డయాబెటీస్ ఉన్న వాళ్ళు షుగర్ లెవెల్స్ మీకు కంట్రోల్గా లేకపోతే టైర్డ్నెస్ వస్తుంది. అదేంటి, డయాబెటీస్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా బ్లడ్లో, టైర్డ్నెస్ ఎలా వస్తుంది అని మీ క్వశ్చన్ కదా. నేను మీకు చిన్న లాజిక్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. డయాబెటీస్ వాళ్ళకి ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది, లేదా రిలేటివ్ ఇన్సులిన్ డెఫిషియన్సీ అంటాం. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందన్నమాట. అంటే మన బాడీలో ఇన్సులిన్ తక్కువ అవ్వచ్చు, ఎస్పెషల్లీ టైప్ 1 డయాబెటీస్ వాళ్ళకి. లేదా మన బాడీలో ఇన్సులిన్ ఉన్నా కూడా ఆ ఇన్సులిన్ పనిచేసే రిసెప్టార్స్ అని ఉంటాయి సెల్స్ పైన, అన్ని సెల్స్ పైన రిసెప్టార్స్ ఉంటాయి, ఇన్సులిన్ రిసెప్టార్స్. ఇవేంటంటే ఒక డోర్ లాగా అనమాట, ఇన్సులిన్ సెల్ లోపలికి పోవడానికి. ఈ డోర్ ఓపెన్ అవ్వదు, అప్పుడే మనకి ఇన్సులిన్ రిసెప్టార్ రెసిస్టెన్స్ అంటాము. ఇది టైప్ 2 డయాబెటీస్ పేషెంట్స్లో కామన్గా ఉంటుందన్నమాట. అంటే మనకు పెద్దవాళ్ళకు వచ్చే డయాబెటీస్లో ఇది కామన్గా ఉంటుంది. ఇలాంటప్పుడు ఏమవుతుంది, ఇన్సులిన్ సెల్లోకి పోకపోతే ఈ ఇన్సులిన్ జతలోనే మనకి గ్లూకోజ్, మనం తినే ఆహారం అంతా ఫైనల్గా గ్లూకోజ్గా కన్వర్ట్ అయింది కదా, ఈ గ్లూకోజ్ ఇన్సులిన్కి అటాచ్ అయితే మాత్రమే మన సెల్లోకి ఆ డోర్లో నుంచి ఎంటర్ అవుతుంది అనమాట. సో ఈ డోర్ క్లోజ్ అయిపోయింది, ఇన్సులిన్ వెళ్ళట్లేదు, సో గ్లూకోజ్ కూడా వెళ్ళదు. సో ఈ గ్లూకోజ్ వెళ్లకుండా ఎక్కడ ఉంటుంది, బ్లడ్లో ఉండిపోతుంది, అంటే బ్లడ్ వెజల్స్లో ఉండిపోతుంది. ఈ బ్లడ్ వెజల్స్ ఒక రోడ్ లాంటివండి. ఈ సెల్స్ అన్ని హోమ్స్ అనుకోండి, హౌసెస్ అనుకోండి. ఈ డోర్ ఓపెన్ చేస్తేనే మనుషులు లోపలికి వెళ్తారు కదా. సో ఈ గ్లూకోజ్ లోపలికి వెళ్ళాలంటే ఇన్సులిన్ జతలోనే వెళ్ళాలి. ఈ డోర్ క్లోజ్ అయింది, సో ఎలా వెళ్తుంది, వెళ్ళలేదు. బ్లడ్లో డయాబెటీస్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ సెల్లోకి గ్లూకోజ్ వస్తేనే మన బాడీలో సెల్స్ అన్నీ ఫంక్షన్ అవుతాయి. నార్మల్ ఫంక్షన్ జరగాలంటే అన్ని సెల్స్కి, అన్ని ఆర్గాన్స్కి గ్లూకోజ్ అనేది సెల్ లోపలికి వెళ్ళాలి. బ్లడ్లో ఉంటే మనకి ఏం ప్రయోజనం ఉండదన్నమాట. ఇంకా డిసడ్వాంటేజ్, బ్లడ్ థిక్ అవుతుంది, క్లాట్స్ ఫామ్ అవుతాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట. సో గ్లూకోజ్ సెల్ లోపలికి వెళ్ళదు కాబట్టి వీళ్ళకి నీరసం, టైర్డ్నెస్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అర్థమైందా షుగర్ పేషెంట్స్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా ఎందుకు నీరసంగా ఉంటారో? ఈ లాజిక్ మీరు లైఫ్లో మర్చిపోకండి.